చేసుకుంటా
నిశ్శబ్దంగా ఉండాలి.
అక్బర్
మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ ఇప్పుడే చెప్పినాక మళ్ళీ కాంగ్రెస్ ఇంత మంచిగా చెప్పిన తర్వాత
కాదు, ఇంత నేను చెప్పినాక మీరు మాట్లాడితే వింటే
కైలాస్ గారు వచ్చిన మరి అదేవిధంగా మా SC ST commission Bakki Venkataiah గారికి, మా అడిషనల్ కలెక్టర్ గారికి, మరి అదేవిధంగా
మండల్ సంతోష, దౌలతాబాద్ మండల్ దుబ్బాక దూదేకుల రుక్సానా
అధిక
ఎవరు రెచ్చగొట్టద్దండి, ఎవరు రెచ్చగొట్టద్దు.
ఎవరు మాట్లాడద్దా బాబు, దయచేసి ఏమనుకోవద్దు. టీఆర్ఎస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు కూడా చెప్తున్నాను, దయచేసి నిశ్శబ్దంగా ఉందాం, తర్వాత మాట్లాడుకుందాం.
నేను అర్థమైందా? ప్లీజ్, అది ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమం సాఫీగా నడవనియండి. ఓకే, అక్బర్
Thank you.
గౌరవ మంత్రివర్యులకు సభ చెక్కుల పంపిణీ జరుగుతుంది. మిర్దొడ్డి మండల్ చిన్నగల్ల నాగమ్మ, అక్బర్ భూంపేట ఎల్లం రేవతి మంత్రి గారి చేతుల మీదుగా వేదిక.
రెచ్చగొడితే మా వాళ్ళని తీసుకోవాలి. మొహమాటం ఏం లేదు, సైలెంట్ గా ప్రోగ్రాం నడవాలి. దయచేసి సైలెంట్ గా ఉండండి. ఎవరు వెనక
రండమ్మ. మధ్యల రాజమణి.
దుబ్బాక నియోజకవర్గంలో నిజంగా కూడా పూర్తిగా మరి గతంలో కూడా పేదరికంలో ఉన్నవారు పెళ్లి చేసుకోవాలంటే ఎన్నో ఇబ్బందులు అయ్యేవి. మరి ఆ ఇబ్బందుల కోసం మరి ఈ పథకం పెట్టినాం. దీన్ని పూర్తి స్థాయిలో 100కు 100% మనం సక్సెస్ చేసుకునే దిశలో ముందుకు పోతున్నాం. మరి ఈ నియోజకవర్గంలో మరి మిగతా ఎన్నో సమస్యలు ఉన్నాయి. మరి ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా మరి ఇప్పటికీ మన ఇందాకనే కొండ సురేఖ అక్కగారు కూడా మరి చాలా సమస్యల మీద కూడా మన ప్రాంత సమస్యల మీద మరి స్పందించి మరి మనకు సహకరిస్తున్నందుకు మనందరి తరఫున కూడా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇంకా కూడా ఇప్పుడు మరి ఇల్లు లేని పేదవారికి కూడా మరి ఇల్లు ఇచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. చాలా ప్రాంతాలలో కూడా మనకు రోడ్స్ డ్యామేజ్ అయినాయి. ఆ డ్యామేజ్ అయిన రోడ్లకు కూడా మరి వాటిని పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి ఇవన్నీ కూడా మరి త్వరలోనే పూర్తి చేసుకోవాలి. మరి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. మరి సమయం లేట్ అయింది కాబట్టి మరి పెద్దలు గౌరవనీయులు మరి మంత్రి గారు కొండ సురేఖ అక్క గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
విజ్ఞప్తి, దయచేసి ఈ ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎవ్వరము కూడా భేషజాలకు పోకుండా ఒక అండర్స్టాండింగ్ తోటి పోతే ప్రజలకు మంచిగా ఉంటుంది, మనకి కూడా మంచిగా ఉంటుంది. ఒకరొకరం తోపులాట చేసుకొని ఒకరి మీద ఒకరం అరుచుకొని మరి టిఆర్ఎస్ వాళ్ళు మరి రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అని, మనోళ్ళు టిఆర్ఎస్ డౌన్ డౌన్ అని అనుకుంటే మనకు వచ్చే లాభమేం లేదు. ఇప్పుడు ఎన్నికలు కూడా లేవు, మనకు ఇంకా 4 సంవత్సరాల తర్వాత ఉన్నాయి. ఒకవేళ వస్తే మధ్యలో సర్పంచ్ ఎన్నికలు, మన లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. అప్పుడు ఎలక్షన్స్ టైంలో ప్రచార సమయంలో మన యొక్క ప్రతిభను కనబరుచుకుందాం. అప్పటి వరకు కూడా అందరూ నాయకులు కూడా దయతోటి సంయమనంతో పాటించాలని నేను ఒక్కటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ మాకు వచ్చినటువంటి సమస్య ఒక్కటి ఏంటంటే, ఎమ్మెల్యేలు అధికారంలో ఉన్నారు, ఇన్ఛార్జీలు పైకి రావద్దని ఒకే ఒక సమస్య మీద ఈ గొడవంతా జరుగుతూ ఉంది. చెప్తున్నా నాన్న, చెప్తున్నా, ఒక్క నిమిషం. గత ఇదే నియోజకవర్గం నుంచి రఘునందన్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, అదే ప్రభాకర్ అన్న ఎంపీగా ఉన్నారు. ఉన్నప్పుడు మరి అన్న ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ఎటువంటి గౌరవం లభించిందో ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ప్రతిసారి ఉండండి, ఉండండి. ప్రతిసారి, ఎందుకంటే ఇది ఆరంభం మాత్రమే, ఇంకా ఇంకా కార్యక్రమాలు మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వేదిక మీద శ్రీనివాస్ రెడ్డి గారు కూర్చున్నా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉంటారు. మళ్ళీ ఎన్నికలు వచ్చి మళ్ళీ ప్రజలు ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళు ఎమ్మెల్యే అవుతారు. కాబట్టి దయచేసి ఇక ముందు ఇటువంటి చిన్న విషయంలో మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదని. ఎందుకంటే ఈరోజు ఇంతమంది పోలీసులు ఇక్కడ మోహరించబడ్డారు అంటే దానికి కారణం ఈ 2 గ్రూపులు ఉన్నాయి. గ్రూపుల మధ్యలో ఎక్కడ గొడవ అవుతుందో, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కడ క్రియేట్ అవుతుందో అనేటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు ఇంతమంది పోలీసులు రోడ్ల మీద నుంచి ఇక్కడ వరకు నిలబడి వాళ్ళు డ్యూటీలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు మనం ఇంత సెక్యూరిటీల మధ్యలో మనము ఒక కార్యక్రమాన్ని చేసుకోవాలి అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇది ప్రజా సంక్షేమ కార్యక్రమం. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వం తీసుకున్న ఈ మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కళ్యాణ లక్ష్మిని ఆలస్యం కాకుండా త్వర త్వరగా మంజూరు చేసి మీకు చెక్కులు ఇచ్చేటువంటి పంపిణీ చేస్తా ఉన్నాము. కాబట్టి దీనికి అందరూ ఇక ముందు మరి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇటువంటి మరి సెక్యూరిటీ అవసరం రాకుండా మనం కార్యక్రమాలు చేసుకుందాము. దయతోటి మీరందరూ కూడా సహకరించాలని వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి నాయకులకి, ప్రజలకి, కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ.